హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక 6 ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చింది. ఇది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సైట్. సో ఇది మనకు జనగామ డిస్టిక్ పాలకుర్తి మండలం వస్తుంది. మనకు మండల్ టౌన్ నుంచి అయితే ఒక 3 కిలోమీటర్ వస్తుందండి. మనకు బీటీ రోడ్ నుంచి అయితే సెకండ్ బిట్ వస్తుంది. ఇక్కడ మనకు బీటీ రోడ్ ఉంటుంది. మనకి దారి వచ్చేసి 20 ఫీట్ల దారి ఉంది. కార్ అయితే సైట్ వరకు వస్తుంది. ఇదంతా మామిడి తోట. సో మనకి చెట్లు వచ్చేసి 3 ఇయర్స్ మొక్కలు ఇవి. ఇది రీసెంట్గా పెట్టారు. సో మనకు వాటర్ అయితే ఫుల్ బోర్ ఉంది ఇక్కడ. ఇందులో మనకు ఒక గెస్ట్ హౌస్ లెక్క రూమ్ కూడా ఉంది. మనకు చుట్టూ కడీలు వైర్ ఫెన్సింగ్ అయితే ఉందండి. బౌండరీ వాల్స్ మొత్తం ఫిక్స్ చేసి ఉన్నాయి. మనకు దాదాపు చెట్లు వచ్చేసి ఒక 680 చెట్లు వస్తాయి ఉంటాయి మొత్తం టోటల్గా. మనకి సైడ్లకు వచ్చేసి కొబ్బరి చెట్లు కూడా పెట్టారు సైడ్లో. మనకి ఇక్కడ బోర్ ఉంది. సైట్ అయితే మంచి బాక్స్ టైప్లో ఉంటుంది. మనకి మండలం అయితే ఇక్కడ దగ్గరలోనే ఉంది మండలం. మనకి హైదరాబాద్ నుంచి అయితే ఒక 120 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి 35 కిలోమీటర్ వస్తుంది. సాయిల్ వచ్చేసి మనకు రెడ్ సాయిల్లో ఉంటుందండి. ఇది మనకు రూము. ఇది రీసెంట్గా చేసిర్రు. సో మంచిగా ఉంది సైట్ అయితే, లెవెల్గా ఉంది. హన్మకొండ నుంచి 50 కిలోమీటర్ వస్తుంది. ఇవన్నీ కూరగాయల చెట్లు, ఇవి టమాటా పెట్టారు. సో వాటర్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, ఫుల్ వాటర్ ఉన్నాయి. మనకు టైటిల్ కూడా క్లియర్ టైటిల్లో ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా వస్తుంది. మధ్య మధ్యలో కూరగాయల చెట్లు కూడా పెట్టారండి మొత్తం. సో మనకి రైతు దగ్గర నుంచి సేల్కి ఉంది. మనకి ప్రైజ్ వచ్చేసి 37 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫైనల్ ప్రైజ్ అయితే కాదు.
మనకు కరెంట్ కూడా అవైలబుల్ ఉందండి. ఎంత కరెంట్. సో మనకి డబల్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపల రావాలి. విలేజ్ టు విలేజ్ రోడ్ అది. రోడ్ కనెక్టింగ్ కూడా మంచిగా ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీ RK properties.